కన్నా లక్ష్మీనారాయణ ఆంధ్రప్రదేశ్లో పరిచయం అక్కర్లేని పేరు. ఎందుకంటే ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా ప్రజలందరికీ తెలుసు ఆయన. ఒకప్పుడు పెదకూరపాడు, గుంటూరు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన ప్రస్తుతం పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు కన్నా లక్ష్మీనారాయణ. ఆయనకి సామాజికంగా బలమైన కేడర్ ఉంది, ప్రజల మనిషిగా మంచి గుర్తింపు ఉంది. గుంటూరులో ఉన్నప్పటికీ పెదకూరపాడు, సత్తెనపల్లి ఇలా గుంటూరు జిల్లా మొత్తం మీద కూడా ఆయనకి మంచి పట్టున్న నాయకుడు కన్నా లక్ష్మీనారాయణ. ప్రజా సమస్యల మీద వినడం, ఆ సమస్యల పరిష్కారానికి తనదైన ముద్ర వేసి వెంటనే పరిష్కరించే శక్తి ఆయనలో ఉంది కాబట్టే ఆయనకి అంతమంది అభిమానులు ఉన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ, తర్వాత బీజేపీ పార్టీ ఉన్నప్పటికీ ప్రస్తుతం తెలుగుదేశంలో క్రియాశీలంగా పనిచేస్తూ సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు కన్నా లక్ష్మీనారాయణ. మంచి క్యాడరుండ కన్నా లక్ష్మీనారాయణ ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు వాకప్ చేస్తూ సత్తెనపల్లి నియోజకవర్గంలో గ్రామాలను చుట్టూ వస్తున్నారు, సమస్యలు తెలుసుకుంటున్నారు. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, మీ సమస్యలు పరిష్కారం చేస్తా అని ఓటర్లని అభ్యర్థిస్తున్నారు. ఏదైనప్పటికీ క్రియాశీలక రాజకీయాల్లో సీనియర్ అయిన కన్నా లక్ష్మీనారాయణ సత్తెనపల్లిలో అంబటి రాంబాబుతో, వైఎస్ఆర్ అంబటి రాంబాబుతో పోటీ పడుతున్నారు. చూద్దాం వచ్చే ఎన్నికల్లో తీర్పు ఎలా ఉంటుందో. శ్రీనివాస ప్రసాద్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.